Hi friends, welcome to VNR Real Estate and Digital Marketing. మనకు ఒక Independent house 2 BHK సేల్కి వచ్చిందండి. ఈ ఇంటి వివరాలు పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం రండి. మీరు చూసినట్టయితే ఇక్కడ గార్డెన్ కండి, ఇది చెట్లు అన్ని వేసుకోవచ్చండి. అలాగే ఇంటి ఇంటీరియర్ చూడండి, దీనికి ఒక కోటింగ్ పెయింట్ కూడా వేస్తారండి. చూడండి, మీకు సైడ్ కూడా మొత్తం గ్రానైట్ తో చేశారు, పిల్లర్స్ అన్ని బాగా కట్టారు. గేట్ కూడా చూడండి, మెయిన్ గేట్ స్టీల్ తో, క్వాలిటీ స్టీల్ అండి. ఇప్పుడు ఇంటి లోపల చూద్దామండి. ఇది కార్ పార్కింగ్ ఫ్రెండ్స్, చూడండి కార్ పార్కింగ్ కి బాగా సరిపోతుంది ఇది. అలాగే సీలింగ్ కూడా చేశారు ఫ్రెండ్స్ బయట. ఇక్కడ మనకి ట్యాప్ కూడా ఇవ్వడం జరిగింది, కార్ వాష్ చేయడానికి కానీ గార్డెన్ కానీ ట్యాప్ కూడా ఇవ్వడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, బయట కూడా మొత్తం మార్బుల్స్ తో చేశారండి, టైల్స్, పెద్ద టైల్స్ తో. ఇక్కడ బైక్ కూడా ఏమైనా పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇంటి పక్కన కూడా మనకి గ్యాప్ ఇచ్చారు, ఒక మనిషి ఈజీగా పోవచ్చు రావచ్చు, క్లీన్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఇప్పుడు మనం ఇంటి లోపల చూద్దాము. ఇది మెయిన్ డోర్ ఫ్రెండ్స్, చూడండి టేక్ తో ఇంపోర్టెడ్ డోర్ అంటే ఇది టేక్. చూడండి ఎంత అందంగా డిజైన్ చేశారు. ఇది హాల్ ఫ్రెండ్స్, చూడండి ఎంత నీట్ గా ఉందో, ఎంత బాగుందో. టీవీ కబోర్డ్ ఫ్రెండ్స్, చూడండి ఎంత నీట్ గా ఇచ్చారో, ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. లైటింగ్ కానీ కలర్ కానీ సూపర్ గా ఉంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఓం డిజైన్ తో ఎంత బాగా ఇచ్చారో. ఇక్కడ కానీ మనం ఒక దేవుడు బొమ్మ కానీ పెట్టుకుంటే సూపర్ గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ అలాగే ఇక్కడ చూడండి, ఫ్లవర్స్ కూడా ఎంత నీట్గా ఇచ్చారు. జస్ట్ గ్లాస్ లెస్ కవర్ చేసేసారు ఫ్రెండ్స్. ఇది తీసేదానికి కూడా రాదు, పర్మనెంట్ సెట్టింగ్ ఇది. అలాగే సీలింగ్ చూడండి ఫ్రెండ్స్, ఇంకొద్దిగా వర్క్ ఉంది, చేస్తున్నారు. అలాగే ఈ పక్క చూడండి, ఇక్కడ కూడా ఎంత బాగుందో. అలాగే మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ డోర్ కూడా టేక్ తో చేసింది. చూడండి ఎంత బాగుందో డిజైన్ కూడా. Wow, simply super friends. చూడండి కబోర్డ్స్ ఎంత నీట్ గా చేశారో. స్లైడింగ్ డోర్స్ ఇచ్చారు. ఇక్కడ బీరువా అలాంటివి పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ పక్క కబోర్డ్స్ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పైన కూడా ఇంకా కబోర్డ్స్ ఉన్నాయి. ఇక్కడ మనకు టీవీకి ఇచ్చారు ఫ్రెండ్స్. ఇక్కడ టీవీ కూడా మనం అరేంజ్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ బదులు మనకి అటాచ్డ్ ఇచ్చారు ఫ్రెండ్స్. ఇక్కడ సింప్లీ సూపర్ గా ఇచ్చారు ఫ్రెండ్స్ మనకి. ఇప్పుడు మన దీని యొక్క అటాచ్డ్ బాత్రూమ్ చూద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బాత్రూమ్ కూడా ఎంత పెద్దదిగా ఉందో. వాల్ డిజైన్ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. మొత్తం టైల్స్ తో చేశారు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం డైనింగ్ హాల్లోకి ఎంటర్ అవుతున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది హాల్లోకి కిచెన్లోకి పార్టిషన్ ఫ్రెండ్స్. ఇది ఇక్కడ ఏమైనా కట్ట వేసుకుంటే భలే ఉంటుంది ఫ్రెండ్స్, ఏమైనా డిజైన్ the. మీరు ఇది చూసినట్టయితే ఇది దేవుడి రూమ్ ఫ్రెండ్స్. చూడండి గ్లాస్ డోర్స్ కూడా ఎంత బాగా ఇచ్చారో. చుట్టూ కూడా వుడ్ వేసారు ఫ్రెండ్స్, సూపర్ గా ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్ గా ఇచ్చారు. లైటింగ్స్ కానీ అన్ని బాగా ఇచ్చారు ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది ఇక్కడ మనం డైనింగ్ టేబుల్ లాగా యూస్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్ ఈ రూమ్ ని. ఇక్కడ వాష్ బేసిన్ వస్తుంది ఫ్రెండ్స్, ఇంకా పెట్టలేదు, పెడతారు. ఇక్కడ గ్లాస్ కూడా ఇచ్చారు. అలాగే ఇక్కడ సీలింగ్ చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్ గా ఉందో, ఎంత బాగుందో చక్కగా. ఇది కిచెన్ ఫ్రెండ్స్. చూడండి కిచెన్ కూడా ఎంత పెద్దదిగా ఉందో. ఇక్కడ షింక్ వస్తుంది ఫ్రెండ్స్, ఇంకా పెట్టలేదు, పెడతారు. స్టవ్ కూడా బాగా పెద్దదిగా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. కబోర్డ్స్ చూడండి ఫ్రెండ్స్, అంతా గ్లాస్ డోర్స్ తో ఇచ్చారు మనకి. కింద పైన వుడ్స్ తో ఇచ్చారు. కిందంతా కూడా ఇచ్చున్నారు ఫ్రెండ్స్ ర్యాక్స్ కూడా. అలాగే ఇక్కడ మనకి స్టీల్ మెస్సులు, గిన్నెలు అన్ని పెట్టుకోవడానికి కూడా ఇచ్చారు, ర్యాక్స్ ఇచ్చారు ఫ్రెండ్స్.
అవుటర్ చూద్దాం రండి. ఎక్స్ట్రా బాత్రూమ్ ఒకటి ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ. ఎక్కడ పడింది? ఎక్స్ట్రా బాత్రూమ్ ఒకటి ఇచ్చారు ఫ్రెండ్స్ మనకి ఇక్కడ. ప్లస్ ఇక్కడ వాషింగ్ మిషన్ అలాంటివి పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ మనం ఈశాన్యంలో మోటార్ వేయడం జరిగింది friends. Any time motor switch కూడా ఇక్కడ ఉంది ఫ్రెండ్స్ మనకి. ఇప్పుడు మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్కి ఎంటర్ అవుదాం ఫ్రెండ్స్. చూడండి, ఈ డోర్ కూడా వుడ్తో ఎంత బాగా ఇచ్చారో చూడండి ఫ్రెండ్స్. ఇది కూడా బాగా ఇచ్చారు ఫ్రెండ్స్, వుడ్ వర్క్ తో. ఇది కూడా స్లైడింగ్ డోర్ ఫ్రెండ్స్. చూడండి కబోర్డ్స్. అలాగే మనకి ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ బదులు మనకి గ్లాస్ ఫిట్టింగ్ ఇచ్చారు ఫ్రెండ్స్. ఇక్కడ కాస్మెటిక్స్ అన్ని పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. ర్యాక్స్ ఇచ్చారు, గ్లాస్ ఇచ్చారు, బాగా ఇచ్చారు ఫ్రెండ్స్. సీలింగ్ కూడా చూడండి. అలాగే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఇది కూడా బాగా పెద్దదిగా ఇచ్చారు ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగుందో ఇల్లు. చూసారా ఫ్రెండ్స్, ఈ ఎంత క్వాలిటీగా చేశారో, ఇంటీరియర్ కూడా ఎంత ఎక్సలెంట్గా చేశారో, మొత్తం క్వాలిటీతో చేశారు ఫ్రెండ్స్. ఎక్కడా కానీ వాళ్ళు కాంప్రమైజ్ కాలేదు, అంత నీట్గా చక్కగా చేశారు ఇంటీరియర్ డిజైన్ అంతా. మొత్తం మెటీరియల్స్ కూడా మొత్తం కాస్ట్తో చేశారు ఫ్రెండ్స్. ఇది ఎక్కడో లేదండి, మన నెల్లూరు నగరంలో నవాబ్పేట దగ్గరలో ఉంది ఫ్రెండ్స్. 22 అంకణాల స్థలంలో 21 అంకణం కట్టుబడితో ఈ 2 BHK flat individual independent luxurious house construction చేశారండి. మీరు ఇంకా మరిన్ని వివరాలు కానీ తెలుసుకోవాలనుకుంటే మా నెంబర్ని సంప్రదించండి.